YCP హయాంలో అవినీతి అక్రమాలకు పాల్పడ్డారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న కడప పూర్వపు ఆర్జేడీ రాఘవరెడ్డిపై విచారణ ప్రారంభమైంది. కొందరు బాధిత ఉపాధ్యాయులు ఆర్జేడీపై ఫిర్యాదు చేయడానికి కడప DEO కార్యాలయానికి వెళ్లారు. ఉపాధ్యాయుడు వెంకటేశ్వర్లు ఫిర్యాదు పత్రాలు తీసుకుని రాగా రాఘవరెడ్డి మద్దతుదారులు ఆయనపై దాడి చేశారు. సెల్ ఫోన్లో ఆధారాలు పెట్టుకుని విచారణ అధికారికి అందజేయడానికి వచ్చావా అంటూ దాడికి పాల్పడ్డారని బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఈ రాఘవరెడ్డి గారు కూడా ఇదే ఆఫీసులో పైన తిష్టవేసి ఉన్నారు. ఇది విరుద్ధం నిబంధనలకు పూర్తిగా. అలాగే ఆయనకు సంబంధించినటువంటి కొంతమంది అనుయాయులు కూడా ఈ కార్యాలయానికి వచ్చి ఇక్కడ కొంతమందిని బెదిరింపులకు పాల్పడడం జరుగుతుంది. వెంకటేశ్వర్లు అనేటువంటి బయాలజీ ఉపాధ్యాయుడు సుండుపల్లి మండలం జీకే రాజపల్లి ఉన్నత పాఠశాలలో పనిచేస్తారు. ఆయన ఫోన్ను లాక్కొని పగలగొట్టడం కూడా జరిగింది. కాబట్టి ఈ విధంగా ఇక్కడ కార్యాలయంలో జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
పూర్వపు ఆర్జేడీ గారి అనుచరులు వెంకటేశ్వర్లు అనేటటువంటి బయాలజీ టీచర్ గారి పైన మీరు విచారణకు హాజరవుతావా, వ్యతిరేకంగా చెప్తావా అంటూ ఆయన మొబైల్ లాక్కొని ఆయన మెడపట్టి తోసి, అంతేకాకుండా ఆయన మొబైల్ కూడా పగలగొట్టి దౌర్జన్యానికి దిగడం జరిగింది. దీనిపైన వెంకటేశ్వర్లు గారు కేసు కూడా నమోదు చేసినారు. ఇలా దౌర్జన్యానికి దిగడం చాలా హేయమైనటువంటి చర్య అని దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.